కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, టీడీపీ అధినేత కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు అధ్యక్షతన విజయవాడ ఏ కన్వెన్షన్లో జరిగిన శాసనసభ పక్ష సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలందరూ నారా చంద్రబాబు నాయుడిని శాసనసభ పక్ష నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కోవూరు నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, టీడీపీ అధినేత కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు అధ్యక్షతన విజయవాడ ఏ కన్వెన్షన్లో జరిగిన శాసనసభ పక్ష సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలందరూ నారా చంద్రబాబు నాయుడిని శాసనసభ పక్ష నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కోవూరు నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు.